నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కేంద్రంలోని సీఎంఆర్ చెక్ పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతోషంగా సద్వినియోగపరిచారు. ఈ కార్యక్రమంలో అర్హులైన వారికి పేరు పేరున చెక్కుల పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆసిఫ్, దిగంబర్, రామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిరికొండ మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కు రావడం జరిగింది. రాములు గారికి అరవై వేల రూపాయల చెక్కు పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు మన ప్రియతమ నాయకులు శాసనసభ్యులు రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి గారికి సిరికొండ మండలి తరఫున చాలామంది కృతజ్ఞతలు చెప్ తెలపడం జరుగుతుంది. అలాగే మన ప్రియమ ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది. ఈ ఇదే కార్యక్రమం భాగంగా మన గ్రామ శాఖ అధ్యక్షులు దిగంబర్, ఉపాధ్యక్షులు యూత్ రాములు, మన సిరికొండ వీడీసీ చైర్మన్ స్వామి గారు, వైస్ చైర్మన్ మన రామస్వామి గౌడ్ గారు, అలాగే కాంగ్రెస్ నాయకులు సంతు గారు పాల్గొనడం జరిగింది.